హెర్బల్ లైఫ్ ఐడి ఎలా చేసుకోవాలి, ఏమేం కావాలి చెప్పండి మేడం, దాని గురించి కూడా ఒక వీడియో చేయండి మేడం అని చాలామంది అడుగుతున్నారు. ఆల్రెడీ ఇంతకుముందు ఒక వీడియో చేశానండి, బట్ అర్థం కాలేదంట. చాలా సింపుల్గా చెప్తాను, సో అట్లా ఫాలో అవ్వండి చాలు, ఈజీగా ఉంటుంది. ఓకేనా? సో ఎలా ఏంటి అనేది ఒకసారి ఈ వీడియో ఫుల్గా చూస్తే మీకు అర్థమైపోతుంది. Okay, so let's welcome back to our channel Pavani Riches. Already last వీడియోలో చెప్పాను కదండి, preferred customer, independent associate. So రెండు రకాల ఐడీలు ఉంటాయన్నమాట. So depends upon your requirements, మీ రిక్వైర్మెంట్ని బట్టి మీకు ఏ ఐడి ఇవ్వాలన్నది మీరు ఆలోచించుకొని చెప్తే దాన్ని బట్టి నేను రిఫర్ అనేది చేస్తాను, ప్రిఫర్ చేస్తాను. అండ్ ప్రిఫర్డ్ కస్టమర్ ఐడికి ఏంటంటే జస్ట్ మీ Aadhaar card front and back photo కావాలి, మీది వర్కింగ్లో ఉన్న ఈమెయిల్ ఐడి కావాలి, అండ్ మీ ఫోన్ నెంబర్. ఈ ఫోన్ నెంబర్కి ఏంటంటే ఓటీపీలు వస్తూ ఉంటాయన్నమాట. సో మీరు ఆ కోడ్లు అనేవి చెప్తూ ఉండాలి. దానికి సంబంధించి కేవలం ప్రిఫర్డ్ కస్టమర్ ఐడికి వీటి వరకు ఉంటే చాలు. ఓకే, సో చాలా సింపుల్గా మనం ఇక్కడ చూపిస్తున్నాను కదండి, సైన్ are login అని ఉంది. అది కాకుండా దాని కింద జాయిన్ హెర్బల్ లైఫ్ అనేది ఉంటుంది. దాన్ని మీరు క్లిక్ చేసి ఈమెయిల్ ఐడి అండ్ మీ కింద మళ్ళీ ఈమెయిల్ ఐడి క్లిక్ చేసి పాస్వర్డ్ అనేది మీరు కొత్తగా క్రియేట్ చేసుకొని దాని కింద మళ్ళీ రీ ఎంటర్ పాస్వర్డ్ అని ఉంటుంది, అది కూడా క్లిక్ చేసి I'm not a robot అని కొట్టి అది మీరు సేవ్ చేసుకొని క్రియేట్ అకౌంట్ అనేది క్లిక్ చేయాలన్నమాట. సో అలా చేసిన తర్వాత మీకు ఇలా ఓపెన్ అవుతుంది. సో ఇలా ఓపెన్ అయిపోయిన తర్వాత మీకు ఎస్ఎంఎస్ are email అని అడుగుతుంది. సో అక్కడ మీ నెంబర్ ఎంటర్ చేయండి. ఎస్ఎంఎస్ క్లిక్ చేసి మీ నెంబర్ ఎంటర్ చేస్తే ఆటోమేటిక్గా మీకు నెంబర్ వస్తుంది. అండ్ దానికి ఓటీపీ వెరిఫికేషన్ కోడ్ వస్తుంది. అది కూడా ఓకే అయిన తర్వాత రిమెంబర్ మీ అని అడుగుతుంది. రిమెంబర్ మీ మీరు క్లిక్ చేసి ఓపెన్ అయిపోతే అప్పుడు మీకు బికమ్ అన్ ప్రిఫర్డ్ కస్టమరా, బికమ్ అన్ అసోసియేటా, సో ఇక్కడ చూపిస్తున్నాను కదా అట్లాగా బిఫోర్ బికమ్ అన్ ప్రిఫర్డ్ ఐడియా లేకపోతే అసోసియేట్ ఐడినా ఇట్లా అడుగుతుంది అనమాట. సో ఆ రెండిట్లో మీకు ఏది కావాలంటే అది క్లిక్ చేయండి. సపోజ్ పీసీ కావాలనుకుంటే దానికి ఒక ప్రాసెస్ ఉంటుంది, అసోసియేట్ అయితే ఇంకొక అసోసియేట్ అంటే ఏం లేదండి, మీ ఎఫ్ఎస్ఎస్ఐలో ఉన్న ఓన్లీ ఫుడ్ లైసెన్స్ సర్టిఫికేట్ ఉంటేనే మనం అసోసియేట్ ఐడి అనేది చేయొచ్చు. Without food license certificate we can't do associate ID in Herbalife Nutrition. Okay, only preferred customer ID మాత్రమే ఇస్తాము. సో ఫస్ట్ ఎవరైనా కామన్గా ప్రిఫర్డ్ ఐడి అయితే ఫస్ట్ తీసుకోవచ్చు, అసోసియేట్ కూడా తీసుకోవచ్చు, అసోసియేట్ ఐడి కూడా తీసుకోవచ్చు, కానీ ఫస్ట్ మీకు ఫుడ్ లైసెన్స్ సర్టిఫికేట్ ఉండాలి. వన్స్ మీరు ప్రిఫర్డ్ ఐడి తీసుకున్న తర్వాత అసోసియేట్ కింద కూడా ఈజీగా కన్వర్ట్ అవ్వచ్చు. అది ఎలాగో కూడా నేను చెప్తాను, మీరు కాల్ చేస్తే ఈజీగా చేసేయచ్చు అనమాట. అదేం పెద్ద టైం అయితే ఎక్కువ తీసుకోదు.
సో వీలైనంత తొందరగా మీరు ప్రిఫర్డ్ కస్టమర్ ఐడిలో మీ ఫోన్ నెంబరు, మీ ఈమెయిల్ ఐడి అండ్ మీ అడ్రస్ అది కరెక్ట్గా మీరు సేవ్ చేసుకోవాలి. సేమ్ ఆధార్లో ఎలాంటి అడ్రస్ ఉందో అది కూడా మీరు ఎంటర్ చేసి స్పాన్సర్ ఐడి క్లిక్ చేసి ఈజీగా ఐడి అనేది చేసేయచ్చు అనమాట. చాలా సింపుల్ అండి, పెద్ద కష్టం అని ఏం కూడా ఉండదు. అది ఓపెన్ అయిపోయిన తర్వాత ఆటోమేటిక్గా ఆధార్ కార్డ్ అటాచ్ చేయమంటుంది, అది కూడా అటాచ్ చేసేసి సబ్మిట్ కొట్టేసి రిక్వెస్ట్ పెట్టేస్తే చాలా సింపుల్గా ఒక 5 మినిట్స్ 6 మినిట్స్లో అయిపోతుంది. సర్వర్ డౌన్ ఉంటే ఇంకొంచెం టైం పడుతుంది అనమాట. అసోసియేట్ ఐడి అయితే పాన్ కార్డ్ డీటెయిల్స్ అడుగుతుంది. Aadhaar card, PAN card, FSSI number, ఈ డీటెయిల్స్ అన్నీ కూడా కరెక్ట్గా ఇవ్వాలి. అండ్ వీటన్నిటిని కూడా మనం అటాచ్ చేయాలి. ఆధార్ కార్డ్ అటాచ్ చేయాలి, ఫుడ్ లైసెన్స్ అటాచ్ చేయాలి, పాన్ కార్డ్ కూడా అటాచ్ చేయాల్సిన అవసరం కూడా ఉంటుంది. అండ్ ఆ తర్వాత ఈజీగా మీరు బ్యాంక్ డీటెయిల్స్ అవి కూడా ఇచ్చుకోవచ్చు అనమాట. ఇవన్నీ కూడా చాలా సింపుల్గా అటాచ్ చేస్తే సరిపోతుందండి, పెద్ద కష్టపడాల్సిన ఏముండదు అనమాట. ఇది మీకు ఎలా చెప్పాలంటే ఆన్లైన్లో మనం బ్యాంక్ అకౌంట్ ఎట్లా ఓపెన్ చేస్తామో అట్లాగా, అమెజాన్ ఫ్లిప్కార్ట్లో షాపింగ్ ఎలా చేస్తామో అట్లాగా అనమాట. ఒక్కసారి అలవాటు అయితే చాలు. అండ్ చాలామంది ఏంటంటే యూజర్ నేమ్ మర్చిపోతున్నాం, పాస్వర్డ్ మర్చిపోతున్నాం అంటారు. బట్ మీరు ఎప్పుడైతే ఆ వెబ్సైట్ ఓపెన్ చేస్తారో దాన్ని మీరు మీకు పైన రైట్ సైడ్ 3 డాట్స్ కనిపిస్తాయి, అది క్లిక్ చేస్తే సేవ్ టు హోమ్ స్క్రీన్ అని ఉంటుంది. అంటే మీ ఫోన్ మీద మీ ఫోన్లో హోమ్ స్క్రీన్ ఏదైతే ఉందో దాని మీద ఆటోమేటిక్గా సేవ్ అయిపోతుంది. అది మీరు సేవ్ చేసుకొని పెట్టుకుంటే ప్రతిసారి వెబ్సైట్లోకి వెళ్ళి ఓపెన్ చేయాల్సిన అవసరం ఉండదు, అది క్లిక్ చేస్తే చాలు, డైరెక్ట్ వెబ్సైట్ ఓపెన్ అయిపోతుంది. సో చాలామంది దీనికి యాప్ ఉండదా మేడం, ఓన్లీ వెబ్సైట్ ఏనా, వెబ్సైట్ ఎందుకు ఓపెన్ అవ్వదు అది అంటారు. కానీ బట్ అసలు సర్వర్ డౌన్స్ అనేవి అప్పుడప్పుడు మాత్రమే లిటిల్ బిట్ అవుతాయండి, ప్రతిసారి సర్వర్ డౌన్స్ అవ్వవు. అండ్ ఇది మనకి దాదాపు 147 కంట్రీల్లో పైనే రన్ అవుతుంది కాబట్టి ఇది మనకి వెబ్సైట్ లెక్కే ఉంటుంది. ఏ కంట్రీకి ఆ కంట్రీ, ఇండియా ఇంగ్లీష్ అని ఉంటుంది మంది. సో ఇండియా ఇంగ్లీష్ పైన మీకు అది కనిపిస్తుంది, చెక్ చేసుకొని అప్పుడు మీరు సైన్ are login అని ఉంటుంది. అప్పుడు మీ ఈమెయిల్ ఐడి పాస్వర్డ్తో మీరు లాగిన్ అవ్వచ్చు. వాటిని వీలైనంత తొందరగా మీరు గుర్తుపెట్టుకోండి. ఎక్కడైనా మెయిల్లో కానీ ఎక్కడైనా మీరు సేవ్ చేసుకొని ఒక పేపర్ మీద రాసుకోవడం, ఒక డైరీలో రాసుకోవడము అట్లాగా పెట్టుకోండి. ఎందుకంటే ఫ్యామిలీకి ఒకే ఒక ఐడి ఇస్తుంది అనమాట. నలుగురికి 4 ఐడీలు ఇవ్వాలంటే కంపెనీ ఒప్పుకోదు అసలు. అది రూల్ అండ్ అది రూల్ చాలా కంపల్సరీ. ఫ్యామిలీకి ఒక ఐడి మాత్రమే ఇస్తుంది. ఓకే, సో అందుకే వీలైనంత తొందరగా వాటిని మీరు సేవ్ చేసుకొని యాజ్ టీజ్గా మీరు ఎంటర్ అవ్వి లాగిన్ అవ్వండి. ఓకేనా? సో చాలా ఈజీ అండి. మీకు హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ నుంచి ఫ్రీగా ఐడి కావాలన్నా, అసోసియేట్ ఐడి కావాలన్నా ఎవ్రీథింగ్ కూడా నేను ఫ్రీ ఆఫ్ కాస్ట్లో హెల్ప్ చేయడం జరుగుతుంది. సో ఇక్కడ కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. డైట్ ప్లాన్స్ కానివ్వండి, సర్వీస్ కానివ్వండి, అండ్ మీ హెల్త్ ప్రాబ్లమ్స్కి తగ్గ ఎంతవరకు ప్రోడక్ట్ యూజ్ చేయాలనేది ఎవ్రీథింగ్ కూడా నేను చెప్తానమాట. సో అలా మీరు ఫాలో అయ్యి కూడా మంచి రిజల్ట్ అనేది తీసుకోవచ్చు. బిజినెస్ కూడా ఎలా చేసుకోవాలి, మీకు బిజినెస్ చేయాలి అనుకుంటే బిజినెస్ చేసే అవకాశం కూడా నేను ఇస్తాను. ఈజీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు నచ్చితే ఓకే మీరు బిజినెస్ కూడా చేసుకోవచ్చు. ఓకేనా?
సో వీడియో అయితే ఇదండి. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా క్లిక్ చేసేయండి. Okay, thank you so much for watching. Bye bye, see you.